హై వ్యూవర్స్, అవి నేను డిగ్రీ చదివే రోజులు. సో కాలేజీకి సంబంధించేసి ఎలక్యూషన్ డిబేట్స్ ఉన్నప్పుడు పార్టిసిపేట్ చేయటం, ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్లో డిస్ట్రిక్ట్ వైజ్ పార్టిసిపేట్ చేయటం, యూనివర్సిటీ లెవెల్, స్టేట్ లెవెల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉండేవాడు. అప్పుడు అసలు ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అసలు ఏంటి అండ్ రాజరికంగా ఉన్నప్పుడు కావచ్చు, ఈ బ్రిటిషర్లు వచ్చినప్పుడు కావచ్చు, అసలు ఎవరు ఇక్కడ బలంగా ఉన్నారు అండ్ రాజకీయ పరంగా వచ్చినప్పుడు వైరం అసలు ఎవరి మధ్య, పోటీ ఎవరి మధ్య, ప్రజల పక్షాన ఎవరు నిలబడేవాళ్ళు ఏంటి, ఇవన్నీ చెక్ చేసుకుంటూ పోతూ ఉన్నప్పుడు అప్పట్లో ఢిల్లీ నుంచి ఒక అతను, అప్పుడు మూడు ఆంధ్రప్రదేశ్ కదా, ఆంధ్రప్రదేశ్లో స్థితిగతులు ఎలా ఉన్నాయి, పరిస్థితులు ఎలా ఉన్నాయి చెక్ చెక్ చేయడం కోసం వచ్చాడట. పేరు మర్చిపోయాను నేను, బట్ ఆ డైలాగ్ అయితే గుర్తుంది. ఎన్టీ రామారావు పార్టీ పెట్టడానికి ముందు కూడా కాంగ్రెస్ వర్సెస్ కమ్యూనిస్టులు అంతే. అయితే కాంగ్రెస్ అధికారంలో ఉంటా ఉండేది. ఈ కమ్యూనిస్టు సిపిఐ సిపిఎం అని చీలటం కావచ్చు, లేదు అన్నప్పుడు మరికొన్ని మరికొన్ని రకాలు ఏదైనా కానీ కాంగ్రెస్ అయితే అధికారంలో ఉంటుంది. బట్ వాళ్ళకి వైరు పక్షమన్నా ఏది రాజకీయంగా కమ్యూనిస్టులే. కాంగ్రెస్ వర్సెస్ కమ్యూనిస్టుల మధ్య భేదం కావచ్చు, వైరం కావచ్చు, ఇంకేదైనా ఉంది అంటే అది రెడ్డి వర్సెస్ కమ్మ అని చెప్పేసి అన్నాడు. అంటే కాంగ్రెస్ వర్సెస్ కమ్యూనిస్టులు అంటే రెడ్డి వర్సెస్ కమ్మ, ఆయన ఇచ్చిన అబ్రివేషన్. ఎందుకలా? ఆ రోజులలో కమ్యూనిస్టులు ఎక్కువగా వీళ్ళు ఉండేవాళ్ళు, కమ్మ సామాజిక వర్గం వాళ్ళు. పుచ్చలపల్లి సుందరయ్య గారు రెడ్డిగా రెడ్డి సామాజిక వర్గం, బట్ ఎక్కువగా వీళ్ళు ఉండేవాళ్ళు. అదేవిధంగా కాంగ్రెస్లో కూడా కమ్మ సామాజిక వర్గంలో ఉండేవాళ్ళు, బట్ ఎక్కువగా రెడ్డి సామాజిక వర్గం వాళ్ళదే బలం ఉండేది. సో అలా అన్నట్టు అది రాను రాను ఏమైపోయింది, not only Andhra Pradesh, తమిళనాడులో కూడా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించేసి వారి హవా కొన్ని చోట్ల సాగుతూ ఉండటం, దేశ రాజకీయాలను ప్రభావితం చేసే విధంగా వాళ్ళు ఉండటం, వ్యాపారవేత్తలు కావచ్చు, విద్యావేత్తలు కావచ్చు, లైక్ ఇలా ఇండస్ట్రీస్లో. ఆ తర్వాత కర్ణాటకలో కూడా స్ట్రాంగ్ బేస్ అనేది ఉంది. ఆంధ్రప్రదేశ్ నుంచి వలసలు వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళు కావచ్చు, అండ్ మన బోర్డర్లో ఉన్న బళ్ళారి, ఆ చుట్టుపక్కల చిక్మంగళూరు అండ్ బెంగళూరు లైక్ ఇలా అక్కడ కూడా బాగానే ఉన్నారు. అన్ని సామాజిక వర్గాలు ఉన్నా ఈ కమ్మ సామాజిక వర్గానికి కొంచెం అక్కడ బేస్ ఎక్కువ అన్నట్టు. తర్వాత తెలంగాణ తెలిసిందే, ఇక్కడ వెలమ వర్సెస్ రెడ్డి అన్నట్టుగా ఉంటూ ఉన్న కమ్మ సామాజిక వర్గం వాళ్ళు కూడా కేసీఆర్తో ఉండబట్టే అతను నెగ్గుకు రాగలుగుతూ ఉన్నాడు. సో ఇక్కడ కూడా వాళ్ళ హవా ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ పదే పదే జగన్మోహన్ రెడ్డి అంటూ ఉన్నాడు కదా, అది అంటారు టీడీపీ కాదు అది కమ్మ పార్టీ అని చెప్పేసి, అదేమంటే అమరావతి కాదు కమరావతి అని చెప్పేసి, ఇంక ఏదేదో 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 అసలు అన్ని వాళ్ళకే అన్ని వాళ్ళకే అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ పార్టీలో ఉన్నారు, అయినా సరే వాళ్ళు నోరు ఎత్తరు వాళ్ళు.
సో విషయం ఏంటి ఇప్పుడు, కమ్మ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కమ్మ సామాజిక వర్గాన్ని ఎలా టార్గెట్ చేసింది, అందరి ముందు ఆ సామాజిక వర్గాన్ని ఎలా చిన్నబోయేలా చేసింది, అండ్ ముఖ్యంగా చంద్రబాబు గారి సతీమణి భువనేశ్వర్ గారిని ఎలా టార్గెట్ చేసింది, వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా తులనాడింది, అండ్ అసెంబ్లీ సాక్షిగా లోకేష్ని వాళ్ళు ఏ రకంగా ఇబ్బందులు గురి చేసింది, ఇదంతా కూడా వాళ్ళు చెక్ చేసుకొని మనం ఏ ఏ పార్టీలో అయితే ఉన్నామో అవన్నీ తర్వాత ముందు మన కులానికి సంబంధించి మన బలం ఏంటో చాటాలి. మనం అవినీతి అక్రమాలకు పాల్పడి ఎవరినో మోసం చేసి ఏం చేయలే, అలా ఉండుండొచ్చు ఒకరిద్దరిని కాదనలే, కానీ అందరూ అన్ని కులాలు ఉంటారట. బట్ ఓవరాల్ చూసుకుంటున్నప్పుడు వ్యాపారాలు చేసుకుంటూ బతికేస్తున్నాం, వ్యవసాయం చేసుకుంటూ బతికేస్తున్నాం, ఎంతోమంది ఉపాధి కల్పిస్తే మన బతుకులు మనం బతికేస్తూ ఉన్నాం. అంతేగాని మన మీద లక్షల కోట్ల అవినీతి చేసినట్టు, మన మీద సమాజాన్ని మొత్తం మనమే పీల్చి పిప్పి చేస్తున్నట్టుగా ఇంత దారుణంగాన, అందులోనూ చంద్రబాబు యొక్క సతీమణిని ఆ రకంగాన లేదు లేదు అని చెప్పేసి వాళ్ళు అంతా డిసైడ్ అయినట్టుగా మనకు తెలుసు. బట్ ఏదన్నా వాళ్ళు అడుగు వేద్దామంటే కేంద్రంలో ఉన్న వాళ్ళ సపోర్ట్ కావాలి. బట్ వైసీపీకి సంబంధించి బీ టీమ్ అంటే బీజేపీ అన్న వేళ ఏపీలో వాళ్ళ పరిస్థితి ఇప్పటి వరకు ఉంది. అండ్ ఈ టీడీపీ వాళ్ళైనా జనసేన వాళ్ళు ఎన్నిసార్లు ఓపెన్గా మాట్లాడినా, కేంద్రానికి వెళ్ళి కంప్లైంట్లు ఇచ్చినా వాళ్ళు అసలు ఏమీ చేయకపోగా ఎఫ్ఆర్బిఎం పరిమితులకు మించి కూడా జగన్మోహన్ రెడ్డికి I mean that means A P ప్రభుత్వం అప్పులు వచ్చేలా చేశారు. అదేమంటే మన సోము వీర్రాజు చెప్పాడు, ఏపీ ప్రజల మీద ప్రేమ అది, జగన్ మీద ప్రేమ కాదని చెప్పేసి. సో అంటే ఒప్పేసుకున్నాడు, ఆ నిజమే, మిగతా రాష్ట్రాల కన్నా ఇక్కడ ఇచ్చింది ఎక్కువ నిజమే అప్పులు అది ఇది అని చెప్పేసి. సో ఇలా చూసుకుంటూ పోయినప్పుడు అడుగు అడుగునా కూడా జగన్మోహన్ రెడ్డిని కాపాడుతూ మోదీ అండ్ అమిత్ షా బీజేపీలు ఉంటా ఉన్నారు. ఇక ఇప్పుడు వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే ఎలా అనుకున్నారు, మన కమ్మ సామాజిక వర్గ పవర్ చూపాలంటే ఎలా అనుకున్నారు? మన తమిళనాడులో స్టాలిన్కి సంబంధించి అపూర్వమైన విజయం. ఈ కోయంబత్తూర్ సరౌండింగ్స్ వచ్చేసి ఎక్కువ కమ్మ సామాజిక వర్గంలో ఉంటారు, ఎప్పుడో సెటిల్ అయిన వాళ్ళు, ఎప్పుడో కాదు. తర్వాత కర్ణాటకలో మన క్లియర్గా కాంగ్రెస్ బాగా గెలిచిందంటే దానికి కారణం కూడా ఈ కమ్మ సామాజిక వర్గం వాళ్ళే. నెక్స్ట్ రేపు రానున్న ఎన్నికల్లో కూడా తెలంగాణలో ఎక్కువ ప్రభావితం చూపేది వీళ్ళు ఇండైరెక్ట్గా. సో ఈసారి రాబోయే ఎన్నికలకు సంబంధించి సార్ రెండు వేల పద్దెనిమిది అన్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు అంటే కుమార్ కుదురు రాబోయే ఎన్నికలు. సో ఇది ఓవరాల్ మొత్తం చూసుకుంటూ ఉన్నప్పుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి కోసం అంటూ వెళ్ళి ఆయన ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసిన అన్ని రకాలుగా మాట్లాడుతూ ఉన్నా, మనం ఆయన వెనకేసుకొస్తూ ఉన్నా, ఆయనకు సపోర్ట్ చేస్తూ ఉన్నా ఎఫెక్ట్ అంతా మన మీద పడుతూ ఉంది. కాబట్టి వద్దు, ఎవరైనా అతను టార్గెట్ చేశాడో, ఏ సామాజిక వర్గం చెందిన మహిళ మీద అయితే నీచమైన రాతలు సోషల్ మీడియా రాసి వైరల్ చేసి ఇది పెంట పెంట చేశారో ఆ సామాజిక వర్గం చెందిన మహిళ, అది కూడా వాళ్ళ ఫ్యామిలీ చెందిన మహిళనే మనం ఇక్కడ ఏపీ రాష్ట్ర అధ్యక్షులుగా నియమిద్దామని చెప్పేసి daggubati purandeswari గారు నియమించారు. సో మొత్తం మీరు తీసుకోండి, ఇప్పుడు కమ్మ సామాజిక వర్గాన్ని ప్రసన్నం చేసుకోవాలనేది బీజేపీ టార్గెట్. ఇక వారిని ప్రసన్నం చేసుకున్న తర్వాత ఆబ్వియస్గా జరిగేది ఏంటి? పవన్ కళ్యాణ్ చెప్తున్నట్టుగా జనసేన, బీజేపీ, టీడీపీ కలిపి ఎన్నికలకు వెళ్తారు. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. ఎందుకు? ఇప్పటివరకు ఎవరైతే ఏపీ బీజేపీ అధ్యక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో సోము వీర్రాజు, ఆయన అధికారం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని విమర్శించాల్సింది పోయి, వాళ్ళు చేసిన తప్పుల్ని ఎలుగే గట్టిగా ఇది మాట్లాడాల్సింది పోయి చంద్రబాబు మీద పడతా ఉంటాడు. అదేమంటే వాతమా పొత్తు ఉంటుంది ఏదో అసలు అసలు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు లేదన్నప్పుడు వెనకాల రెండు ఆడిస్తే ఆడిస్తాడు అనేటువంటి అనుమానాలు అనమాట. ఇప్పుడు ఆయన లేడు, ఈమె వచ్చున్నారు. మేబీ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు కూడా బీజేపీలోకి వస్తే, మొన్నటి వరకు వైసీపీలో రిజైన్ చేశారులే, ఆయన కూడా బీజేపీలోకి వస్తే నెమ్మదిగా బీజేపీలో ఆల్రెడీ ఎగ్జిస్ట్ ఉన్నటువంటి సీనియర్లు ఎవరైతే ఉన్నారో ఇక వాళ్ళు కూడా మొదలెడతారు. ఏమని? జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపుతూ కేంద్రం ఏ సాయం చేసింది, ఆయన దీన్ని ఎలా డైవర్ట్ చేసుకున్నాడు, అండ్ మిగతా రాష్ట్రాలకి కేంద్ర సాయం వల్ల పొందిన లబ్ధి ఏంటి, అక్కడ జరిగిన మేలేంటి, ఇక్కడ జరిగిన నాశనం ఏంటి, ఇది వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాలి. అప్పుడు నాకున్న సమాచారం మేరకు గత కొద్ది రోజుల క్రితం చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్తే అమిత్ షా వాళ్ళతో డిస్కస్ చేస్తూ మన పార్టీలు పొత్తు అవన్నీ తర్వాత, బట్ ముందే అయితే మీరు జగన్ బి టీం కాదు, అంటే వైసీపీ బి టీం బీజేపీ కాదని అయితే ప్రూవ్ చేయండి. తెలంగాణలో సెటిల్ అయినటువంటి ఆంధ్రులు కానీ చుట్టుపక్కల రాష్ట్రాలు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ముఖ్యంగా జగన్ రెడ్డి మీరు సపోర్ట్ చేస్తూ అక్కడ జరుగుతున్న వినాశనానికి మీరు కోఆపరేట్ చేస్తున్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. మీతో కనుక పొత్తు పెట్టుకుంటే మా పరిస్థితి కూడా అంతే, కాబట్టి వద్దు బాబు, ఫస్ట్ మీరు ప్రూవ్ చేసుకోండి, మేము కూడా జగన్కి వ్యతిరేకమే, జగన్కి మాకు సంబంధం లేదని. సో ఆ తర్వాత ఎలాగైనా ముందుకెళ్దని చెప్పి ఆయన చెప్పినట్టు మనకు తెలిసింది. ఆ వేళ చూసుకుంటూ ఉన్నట్టయితే ఇక్కడ అన్ని రకాలుగా కూడా ఏ సామాజిక వర్గాన్ని అయితే ఏలెత్తు చూపుతూ వంకల పెడుతూ నాన్న ఇది చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ సామాజిక వర్గానికి అధ్యక్ష పార్టీ పగ్గాలు అప్పచెప్పడం రాష్ట్రానికి సంబంధించి number one. Number two, already ఈ పోలవరం దగ్గర గైడ్ బండ్ సమ్మేదో కుంగిపోయిన గీది ఉంది కదా, దానికి సంబంధించి కేంద్ర జలశక్తి శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ స్ట్రాంగ్గా ఆయన క్లాస్ బీకటం, ఇంకా మరికొన్ని ఆల్రెడీ మన అమిత్ షా కావచ్చు, మన జేపీ నడ్డా కావచ్చు, వాళ్ళు చేసిన విమర్శలు ఏవైతే ఉన్నాయో, ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి నిజాలు అబద్ధాలు తేల్చాలని చెప్పి జనాలు అడుగుతూ ఉండటం, ఈవెన్ తెలంగాణలో కూడా పార్టీకి సంబంధించి అధ్యక్ష పదవులు మార్పులు చేయటం, అండ్ కిరణ్ కుమార్ రెడ్డి అసలు జగన్ అంటే ఆవిడ దూరం ఉంటాడు అతను. సో ఆ కిరణ్ కుమార్ రెడ్డికి సంబంధించి ఇక్కడ జాతీయ కార్యవర్గంలో చోటు కల్పించారు ఆయనకి. సో ఇవన్నీ చూసుకుంటూ ఉన్నప్పుడు జగన్కి ఏవైతే నచ్చవో అన్నీ కూడా యాజ్గా అలాగే చేసుకుంటూ పోయారు, ఎందుకంటే అదే కరెక్ట్ అని చెప్పేసి. సో టార్గెట్ క్లియర్, వైసీపీ రహిత ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా పొత్తులు పెట్టుకొని ఎంత దూరమైనా వెళ్తాం, రైట్, అన్నీ క్లియర్. త్వరలో ఊహించినటువంటివి ఎన్నో ఏపీలో జరగబోతా ఉన్నాయి, బట్ అవన్నీ కూడా ఏపీకి మేలు చేసే విధంగా ఉంటాయని చెప్పేసి నేను కోరుకుంటూ రేపు మరో టాపిక్లో కలుసుకుందాం.